పోతున్నారు, ఎవరు ఆపలేకపోతున్నారు, ఎవరు బంధించలేకపోతా ఉన్నారు. తన్ను తాను గాయపరుచుకుంటా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు నీ గాయాలు మాన్పడానికి ఆయన ఇష్టంగా ఇష్టపడతాను. నీ గాయాలు అయిండొచ్చు మనుషుల వల్ల, ఇంకెక్కువ గాయపరచుకోవద్దు. కొంతమంది మనకు ఒకసారే చేస్తారు గాయం, దాన్ని పదిసార్లు ఆలోచించి ఆ గాయం మనం ఏం చేస్తూ ఉంటామండి, రేపుకుంటా ఉంటాం, అవునా కదా? గాయము, God wants to heal your wounds. దేవాది దేవుడు నీకైన గాయాలు మాన్ మాన్పాలని ఆయన కోరుతూ ఉంటే అయిపోయిన గాయాల గురించి ఎందుకమ్మా ధ్యానం చేస్తా కూర్చుంటున్నావు? ఇంకా కొత్త గాయాలు చేసుకోవాలని ఎందుకు చూస్తా ఉన్నావు? Come to the healer. స్వస్థపరిచే యేసయ్య దగ్గరకు రా. ఆయన ఈ ఉదయకాల సమయంలో నీ గాయాలు మాన్పుతాడు. నీ మనసుకైన గాయాలు అయిండొచ్చు, నీ శరీరానికైన గాయాలు అయిండొచ్చు, ఆయన గాయాలు మాన్పాలని కోరుతున్నాడు. ఆ వ్యక్తిలాగా ఒకవేళ నిన్ను నీవు గాయపరచుకోవాలని ఆలోచన, ఇతరులను గాయపరచాలన్న ఆలోచన ఉన్నట్లయితే అడుగు, ప్రభు నాకు స్వస్థ బుద్ధి దయచేయి. అతని బుద్ధి కూడా స్వస్థపడిందండి.